Welcome to Vasishta T V. Present మనమైతే నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. గత కొన్ని సంవత్సరాల నుండి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్న పూజారి అయితే ఉన్నారు. ఈ దేవస్థానం గురించి, ఈ దేవస్థానం చరిత్ర ఏంటో ఆ పూజారిని అడిగేసి తెలుసుకుందాము.
ప్రతిష్టతే. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
నమస్కారం. కావలి చెరువులో లక్ష్మీ నరసింహస్వామి, మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది, మాలకొండ స్వామిది. మేము మామూలుగా ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి వస్తూ ఉంటాం మేము అక్కడికి. చాలా మహిమ కలిగిన వాడు. ఈ గుడికి దారి కొంచెం ఇచ్చేయాలని చెప్పి, అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
కావలి పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో వెలసి ఉన్న శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. ఇది పూర్తిగా అడవిలో అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది ఇక్కడ ఉండే ప్రదేశం వచ్చేసి. స్వామివారి క్షేత్రం వచ్చేసి కావలి పట్టణానికి వెలుపల ఉండటం వల్ల ఇక్కడ భక్తుల తాకిడి కూడా తక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ క్షేత్రాన్ని చేరుకోవాలంటే రోడ్డు మార్గం కూడా సరిగా లేదండి. ఈ రోడ్డు మార్గం సరిగా లేకపోవటం వల్ల భక్తులు కూడా ఇక్కడికి రావటానికి కొంచెం ఆలోచిస్తున్నారు. ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించిన ప్రతి విగ్రహం కావచ్చు, అలాగే దేవాలయం డెవలప్మెంట్ కావచ్చు, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ప్రతిదీ భక్తుల సహాయ సహకారాలతోనే జరుగుతుందనేది ఇక్కడ పూజారి వ్యక్తం చేస్తున్నాడు.
ఈ యొక్క దేవస్థానం వచ్చేసి మన కావలి పెదపవన్ రోడ్డు పీజీ సెంటర్ నుంచి లోపలికి ఉంటుంది నాయన, చెరువు దగ్గర. దీని పేరు కూచి చినమాలకొండ క్షేత్రము లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం. ఇది మా పెద్దవాళ్ళు అప్పుడెప్పుడో స్థాపన చేసి ప్రతిష్టలు చేసి చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మనం ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది, పూజలు నిర్వహింపబడుతున్నాయి, ఆ అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది ప్రతి శనివారం. ఏదైనా పూజలు అత్యవసరంగా కావాలనుకుంటే మనం ఫోన్ చేసినా సరే, వచ్చి కలిసినా సరే మేము మీ యొక్క పూజలు నిర్వహించి చెప్తూ ఉంటాము. పోతే ప్రతి మా సంవత్సరం మాఘ పౌ శుద్ధ పౌర్ణానికి ఫిబ్రవరి నెలలో, ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో మాఘ శుద్ధ పౌర్ణానికి ఈ యొక్క స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. అంటే కళ్యాణం. ఈ యొక్క కళ్యాణానికి కనీసం ఐదారు వేల మంది భక్తులు వస్తారు. మన కావలి కాడ నుంచి ఎన్ని విలేజెస్ ఉన్నాయో అన్ని విలేజ్ నుంచి భక్తులందరూ కూడా వస్తారు నాయన ఈ యొక్క కళ్యాణం దర్శించడానికి. అది అలా మామూలుగా ఈ పూజా కార్యక్రమాలు తంతులు జరుగుతూ ఉంటాయి. లక్ష్మీ నరసింహస్వామి వారు that is powerful god. పోతే ఇది స్వయంభూగా వెలసినటువంటి పుట్ట. ఇది ఈ పుట్ట చుట్టూరు ఐదు ప్రదక్షిణాలు చేసి మనం ఏదైనా సరే మనం సంతానం గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, ఏదైనా ఒక విద్య చదువు ఎటువంటి ఏదైనా సరే మనము గృహం కట్టుకోవాలన్నా చేసిన ఆయనకు ఒక నమస్కారం చేసుకొని ఈ పుట్ట చుట్టూరు ఐదు ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంటే స్వయంభూ, ఈయన స్వయంభూ ముందు ఈయన స్వయంభూ స్వామి వారు అనమాట. వాళ్ళంతా ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు ఈయన స్వయంగా నేను ఉన్నాను అని చెప్పేసి చెప్పినటువంటి అయ్యి. కాకపోతే మా పెద్ద స్వామి వారు పీఠాధిపతి, మొదటి పీఠాధిపతి మాధవరపు మాధవదాస్ గారు, ఆయన పన్నెండు సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసి ఈ యొక్క దేవస్థానాన్ని నిర్మాణం చేశారన్నమాట.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు స్వామి స్వామివారి పూజ?
నేను రెండు వేల పన్నెండు నుంచి నేను అంటే నేను అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను. నాకు నేను స్వతహాగా చేయటం మొదలుపెట్టింది రెండు వేల పన్నెండు నుంచి, అంటే నా హ్యాండ్ ఓవర్ అయిపోయిన కాడ నుంచి.
ఓకే ఓకే.
అప్పుడు దాకా ఆయన హ్యాండ్ ఓవర్లో నేను ఉన్నా, అంటే నా చిన్నప్పటి నుంచి ఉన్నా.
నమస్కారం. కావలి చెరువులో లక్ష్మీ నరసింహస్వామి, మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది, మాలకొండ స్వామి. మేము మామూలుగా ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి వస్తూ ఉంటాం మేము అక్కడికి. చాలా మహిమ కలిగిన వాడు. కానీ అప్పటి నుంచి స్వామి ఎన్నో కష్టాలు పడుతూ కొంతవరకు డెవలప్ చేశాడు. ఇంకా ఇది బాగా డెవలప్ అవ్వాలి. ఏదైనా మనం ఏదైనా ఒక పని తలపెట్టి అక్కడికి వచ్చి ఏదైనా అనుకుంటే, మనసులో అనుకుంటే, తిరిగి మన ఇంటికి పోయే లోపలే ఖచ్చితంగా ఆ సాయంత్రం అనుకో లేకపోతే తర్వాత రోజు ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అలాగే మనం ప్రతి ఒక్కరు దీనికి చేయూతనిచ్చి ఈ గుడి బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే రోడ్డు లేదు. మామూలుగా కూడా వర్షం వస్తే ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది భక్తులకి. రోడ్డు కానీ వేస్తే చాలా బాగుంటుంది. గుడి కూడా చాలా బాగుంటుంది. అందరూ అమ్మవార్లు కానీ, మాలకొండ స్వామి గుడి కానీ, అలాగే ఆంజనేయ స్వామి స్వామి విగ్రహం కానీ, అలాగే శివాలయం, అలాగే ప్రత్యంగిరదేవి, దక్షిణ కాళికామాత, అందరూ అన్ని దేవతామూర్తులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి దీనికి ఈ గుడికి దారి కొంచెం ఇచ్చేయాలని చెప్పి, అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ పూజ కార్యక్రమాలు ఉంటాయి స్వామి?
ప్రతిరోజు అంటే ఇప్పుడు ఏంటంటే ఇది మాలకొండ స్వామి దేవస్థానం.
అవును
మాలకొండ స్వామి దేవస్థానం అంటే అలా శనివారమే గుర్తుపెట్టుకుంటున్నారు జనాలు.
అవును,
నేనేమో గుడి కంటిన్యూషన్ చేస్తున్నా, కానీ ఏంటంటే మాలకొండ స్వామి అంటే అలా శనివారమే కదని ఆ శనివారమే అంటున్నారు జనాలు.
శనివారం అంటున్నారు.
సరే ఆ శనివారమే రండి అని నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ప్రతి శనివారం మామూలుగా బో స్వామివారికి శ్రీ సూక్తము, పురుష సూక్తము, మంత్రపుష్పము ఇటువంటి మంత్రోచ్చారణతో స్వామివారికి పూజ కైంకర్యాలు జరుగుతాయి. పోతే కింద అన్నదాన కార్యక్రమం భారీగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా లేదు అనేది సబ్జెక్ట్ ఉండదు. వాళ్ళకి పెట్టే మనకు లేకపోయినా పెట్టే పంపిస్తారు. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు.
దేవాలయం నిర్మాణం ఎప్పుడు జరిగింది స్వామి?
ఇది మా పెద్దవాళ్ళు చేశారు దాన్ని.
అప్పుడే చేశారు.
అది మనం ఎంతని టైం మనకు కూడా తెలియదు. అంటే డెబ్బై ఆ మధ్యలో అట్టు ఉంటుంది అంతే, యువతలు కాదు.
అరవై అరవై ఐదు ఆ టైంలో చేసి ఉంటారు. ఇప్పుడు ముందు మా తాతగారు, మా తర్వాత మా నాన్నగారు, అతను లాస్ట్ మూడో వాడు నేను.
ప్రజెంట్ ఎక్కడో ఉంది కాబట్టి భక్తులు కూడా సరిగా తెలియట్లే ఈ దేవస్థానం గురించి.
అది అదే అది చెరువు సాయి అయింది, జామా చెట్లు అయిపోయాయి. ఒకటి మాకేంటంటే రోడ్డు సౌకర్యం లేదు నాయన.
అడవిలో అయిపోయింది. ఉమ్. రోడ్డు సౌకర్యం గురించి ఎవరన్నా మాట్లాడారు సార్ మీరు?
భక్తులు ఇప్పుడు మన ఇప్పుడు ఏంటంటే మేము మామూలుగా ఎమ్మెల్యేని అడుగుతున్నాము, ప్రతాప్ కుమార్ రెడ్డిని గారిని అడిగాము. ఆయన ఏంటంటే ఇది ఫారెస్ట్ అయిన దానివల్ల ఆయన కూడా ఏం చేయలేక సైలెంట్ అయిపోయాడు.
అవునవును, ఫారెస్ట్ ఏరియా.
ఫారెస్ట్ అయింది, అందువల్ల సైలెంట్గా ఉన్నాడు ఆయన. మాకేంటంటే కొంచెం రోడ్డు సహాయం, ఏదో కొంచెం లైట్లు ఇటువంటి ఏదైనా హెల్ప్ చేస్తే, పైపచ్చి ఇక్కడ కాలనీ ఉంది, సుబ్బరామయ్య కాలనీ అని ఒకటి ఉంది. ఆ కాలనీ కాడికి జనాలు అందరూ వస్తుంటారు పోతుంటారు.
ఉమ్.
ఏం అంటే రెండు మూడు వందలు ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. పోతే కింద వచ్చేసి మన కాళహస్తీశ్వర స్వామి శివలింగం ఎలా ఉంటుందో కాళహస్తిలో అటువంటి శివలింగాన్ని మనం కింద శివలింగము నందిని ప్రతిష్ఠ చేయించాం.
అక్కడ
అది నెల్లూరు వాళ్ళు చేయించారు. పోతే ఇంకొకటి వచ్చేసి ప్రత్యంగిర కాళికాదేవి మనం ప్రతిష్ఠ చేసాం. ఆ విగ్రహదాతలు వచ్చేసి మన జనిగిర్ల మహేంద్ర గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అంటే నా అమ్మగారు నారాయణమ్మ, వాళ్ళందరూ కలిసి కూడా నాకు ఆ విగ్రహాలు తీసి ఇచ్చి నన్ను ఆశీర్వదించి పంపించినారు. అది ఇటు వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆయన ఉగ్రస్వరూపం అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఎక్కడ అక్కడ స్వామి?
బాగా అది దాన్ని ఏమంటారు, త్రిశూర్ణం ఉంటుందా అలాంటి కలర్లో ఉంటాడు ఆయన.
ఉమ్, ఉమ్.
ఆయన కూడా బాగానే ఉంటాడు. కింద వచ్చేసి శివయ్య ఉన్నాడు, నందీశ్వరుడు ఉన్నాడు, ప్రత్యంగిర, దక్షిణ కాళికాదేవి, పోతే వనదుర్గాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి వారు, వీళ్ళందరూ కింద ఉన్నారు. పైన వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామి వారు పైన ఉంటారు. ఈయన పెద్ద అంటే క్షేత్రం ఆయనది, కింద వాళ్ళు ఉన్నారు, ఉపదేవతలందరూ కింద ఉన్నారు. అది విషయం.
రోడ్డు సౌకర్యం ఉంటే మెయిన్ భక్తులు వచ్చి వెళ్ళేదానికి బాగుంటుంది.
ఆ రోడ్డు సౌకర్యం మాకంటే కార్లు వస్తున్నాయి, కారు బ్యానెట్ తగులుతాయి.
అవును, అవునవును.
కారు రావడం అంటే చిన్న కార్లు వస్తాయి చూడు, మారుతి సుజుకి అట్టాటి వాటికి బ్యానెట్ తగులుతుంది అనమాట. అట్టా అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి కమ్మ సంఘం వాళ్ళు మీటింగ్ పెడతారు ఇక్కడ. వాళ్ళు ఏదో అన్నదానం చేసుకుంటారు ప్రతి సంవత్సరం.
ఉమ్.
చేసుకుంటే వాళ్ళు రోడ్లు బాగా నీట్గా జేసీబీలు పెట్టి, వాళ్ళ సొంత జేసీబీలు పెట్టి, ఫారెస్ట్ వాళ్ళ అనుమతి తీసుకొని జేసీబీలు పెట్టి రోడ్లు బాగా చేస్తారు. ఈ టిప్పర్లు ఇక్కడ నుంచి మట్టి తోలుతున్నాయి టౌన్కి, అంటే చెరువు నుంచి మట్టి తోలుతున్నాయి.
ఉమ్.
వాళ్ళ టిప్పర్ వెయిట్ కదా టిప్పరు, ఆ వెయిట్ దెబ్బకి గుంటలు పడిపోతున్నాయి.
అవును.
వాళ్ళ రోడ్డు సౌకర్యం లేదని జనాలు కొంచెం వాపోతున్నారు నాయన. దయచేసి మాకు ఏదన్నా ఆ రోడ్డు హెల్ప్ కొంచెం చేస్తే మనం అది కొంచెం హెల్ప్ చేసినట్టు వాళ్ళు అవుతారు.